అయితే నీకేం నచ్చింది ఇలా చీర?
నేను చూపించిన ఇది ఇది
గామే ఆ గ్రీన్.
కరెక్ట్ చెప్పు,
ఇది మా కవితకు నచ్చిందని చూపించిన, అది దేవికి నచ్చిందని చూపించిన.
నీకేం నచ్చింది?
ఏది రెండా?
వీళ్ళు వీళ్ళందరూ ఇగో ఇప్పుడు ఈ చీరలల్లా
ఆప్షన్ అది.
అదే.
ఇప్పుడు వీళ్ళకి కూడా ఛాయిస్ ఇద్దాం.
అదంతా.
ఇగో మీరు మీరు చూస్తారు కదా ఫ్రెండ్స్, దీంట్లో నాకైతే కింది నచ్చింది. ఇగో మా ఇది దీనికి మాకు ఇది నచ్చిందంట.
నీకేది నచ్చింది?
ఇగో ఇది ఇంకో అమ్మాయికి, ఇది ఇంకొక ఆమె కదా. ఇగో ఇవన్నీ వేరు వేటలకు. ఈ అందరి మధ్యలో ఎవరిది నచ్చింది చీర? ఏ చీరకు ఏ చీరకు లైక్ కొడితే ఆ చీర సెలెక్ట్ చేస్తారట ఫ్రెండ్స్. మీరు వీడియో చూసి ఏ చీర బాగుందో లైకులు కామెంట్లు షేర్ చేయండి.
లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్త కొత్త చీరలు వెరైటీస్ టాప్స్ అన్నీ చూపిస్తా కదా. అక్క అడిగితే కామెంట్లో పెట్టండి, చూపిస్తా. కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి, చీర పట్టండి. భయం ఏం చెప్పిన గిరాకుంటే పోయి పో.
గిరాకుంది కదా, తిడతారా?
నాకైతే ఇదే నచ్చింది. ఈ బార్డర్ సూపర్ ఉంది, ఎక్సలెంట్. ఇది కూడా బాగుంది కానీ చిన్న బూటి. నీకు నీకేం రెడ్ కలర్ ఉంటుంది, నీకేం నచ్చింది కలర్?
ఆ రెడ్ పట్టుకో, ఆడు చూడగు అట్లా పట్టుకో అంతే.
బాగా నీకు అది ఇది బాగుంది ఈ కలరు.
గేమనే బాగుంది,
పట్టుకో.
అది బాగుంది, ఇది బాగా బాగుంది. నువ్వు అడుగు.
నీకేం నచ్చింది?
నాకైతే ఇది బాగుంది అక్క,
నీకు పూర్ణి?
నాకైతే ఇది సూపర్.
ఇది ఎక్సలెంట్ ఉంది
అబ్బో అన్న సెలెక్ట్ చేసిందని ఒక నచ్చిందంట ఇప్పుడు అది.
నాకు. ఇది కైతక్క గ్రీన్,
కవితక్క కదా,
ఇది కవితది,
అది కవిత కదట.
ఈ ఆరెంజ్ నాది.
ఇక ఒక సగం స్టాక్ మీ.
ఇది దేవిది,
ఇగో ఇది దేవి,
ఇది దేవిది లైట్ కలర్ లో దేవి అని.
లైట్ కలర్ దేవి. నేను మాత్రం కింద వేసిన కలర్ ఫిక్స్ అయిపోయినా ఫస్టే. కింది తీసుకొని దీనికి మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకొని కట్టుకొని వీడియోలు తీసి డ్యాన్స్ చేస్తే సూపర్ ఉండాలి మరి.
ఆ వీడియో తీసుకుని అట్లే మాట్లాడుతున్నా.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
అది అది కొంచెం ముంగట జరుపు.
ఇంకా ఈరోజు మా షాపులో స్టాక్ వచ్చింది, కొత్త స్టాకు, కంచిపట్టు కాఫీ.
అంతే అంతే.
ఎంత బాగున్నాయి చూడండి కలర్స్. ఇంకా మా అక్కకి అది నచ్చిందట, మా చెల్లెకి ఇది నచ్చింది, అదే ఇంకో అక్కకి. ఇక నాకైతే కింద వేసిన కదా, నాకు ఆ సారీ నచ్చింది, సూపర్ ఉంది. ఇక ఈ చీర కట్టుకుంటే ప్యూర్ చీర కూడా మనకు తెలియదు, ప్యూరా సెమీ అని అర్థం కాదు, అంత బాగుంటుంది. ఈ చీరకి డార్క్ కాంబినేషన్ వైలెట్ బ్లౌజ్ వేసుకుంటే మస్తు ఉంటుంది. ఇగో ఇప్పుడే వచ్చింది స్టాకు. మనిషి ఒకటి ఏరుకుని ఇక నేనైతే ఇది తీసుకున్నా. ఇంకా ఉన్నాయి స్టాక్, ఇక కలర్స్ ఉన్నాయి కానీ అన్నిట్లకన్నా నాకు ఇదే నచ్చింది బాగా. నీకేది నచ్చింది?
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా?
అది అది కొంచెం ముంగట జరుపు.
ఇంకో ఈరోజు మా షాపులో స్టాక్ వచ్చింది, కొత్త స్టాకు, కంచిపట్టు కాఫీ.
ఆ, అంతే అంతే.
ఎంత బాగున్నాయి చూడండి కలర్స్. ఇంకా మా అక్కకి అది నచ్చిందట, మా చెల్లెకి ఇది నచ్చింది, అదే ఇంకో అక్కకి. ఇక నాకైతే కింద వేసిన కదా, నాకు ఆ ఆ సారీ నచ్చింది, సూపర్ ఉంది. ఇగో ఈ చీర కట్టుకుంటే ప్యూర్ చీర కూడా మనకు తెలియదు, ప్యూరా సెమీ అని అర్థం కాదు, అంత బాగుంటుంది. ఈ చీరకి డార్క్ కాంబినేషన్ వైలెట్ బ్లౌజ్ వేసుకుంటే మస్తు ఉంటుంది. ఇగో ఇప్పుడే వచ్చింది స్టాకు. మనిషి ఒకటి ఏరుకుని ఇక నేనైతే ఇది తీసుకున్నా. ఇంకా ఉన్నాయి స్టాక్, ఇక కలర్స్ ఉన్నాయి కానీ అన్నిట్లకన్నా నాకు ఇదే నచ్చింది బాగా. నీకేది నచ్చింది?